బీఆర్ఎస్ తో కాంగ్రెస్ అసంతృప్త ఎమ్మెల్యేల సంప్రదింపులు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ఎలాగూ గెలవదన్న అంచనాతో బీఆర్ఎస్ లోకి. మంత్రివర్గ విస్తరణ తర్వాత కాంగ్రెస్ లో పెరిగిన అసంతృప్త జ్వాలలు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ లోకి భారీగా చేరికలు. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ తర్వాత అసంతృప్తితో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తో సంప్రదింపులు జరుపుతున్నారు. ఏడాదిన్నర కాలంలో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో గెలవటం కష్టమని భావిస్తున్నారు. అందుకే ఇప్పుడే సర్దుకుని బీఆర్ఎస్ లోకి వెళితే ప్రాధాన్యం దక్కుతుందనుకుంటున్నారు. మరోవైపు నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేయకపోవటం వల్ల కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకత్వం బీఆర్ఎస్ వైపు చూస్తోంది. మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలే లక్ష్యంగా బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్లు వెనక్కి వచ్చేలా సంప్రదింపులు జరుపుతున్న బీఆర్ఎస్ అసంతృప్తులే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ప్రతిపక్షంలో ఉండి పోరాడి అధికారంలోకి వచ్చాక పార్టీ నుంచి విస్మరణకు గురైన నేతలు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని సమాచారం. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్న కాంగ్రెస్ ను వీడేందుకు చాలా మంది వేచి చూస్తున్నారు. కొందరు ఎమ్మెల్యేలు కేసీఆర్ దగ్గరకు రాయబారాలు పంపుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరుపై అసంతృప్తితో ఉన్న సీనియర్ నేతలు ఆ పార్టీలో ఉండాలా వద్దా అన్న దానిపై మల్లగుల్లాలు పడుతున్నారు. ఇచ్చిన హామీలకు నెరవేర్చిన హామీలకు మధ్య పొంతన లేకపోవటం వల్ల ప్రజల్లోకి వెళ్లలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్న నేతలు ఇక కాంగ్రెస్ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావటం కష్టమేనని భావిస్తున్నారు. ఇక ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. పార్టీని నమ్ముకుని పదేళ్లు కష్టపడితే ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు పదవులు దక్కాయని వాళ్లు బాధపడుతున్నారు. కనీసం నామినేటెడ్ పదవుల్ని కూడా భర్తీ చేయటానికి ముఖ్యమంత్రికి శ్రద్ధ లేదని అంటున్నారు. ఏడాది కాలంగా మంత్రివర్గ విస్తరణ పేరుతో కాలయాపన చేసిన ముఖ్యమంత్రి చివరికి కేవలం ముగ్గురిని మాత్రమే మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయాలని అధిష్టానం సూచించినా సీఎం పట్టించుకోవట్లేదన్న విమర్శలున్నాయి. నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకున్న నేతలు సైతం ఇప్పట్లో వాటిని భర్తీ చేయరని, చేసినా రేవంత్ రెడ్డి సన్నిహితులకు అప్పట్లో ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్లకే ఇస్తారని నిశ్చయించుకున్నారు. ఇక ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని భావిస్తున్నారు. వాళ్లంతా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సమక్షంలో పార్టీలో చేరేందుకు సంప్రదింపులు జరుపుతున్నారు. కనీసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పదేళ్లు న్యాయం చేసిందని, కాంగ్రెస్ వచ్చిన ఏడాదిన్నరలోనే కార్యకర్తల్ని గాలికొదిలేసిందన్న అభిప్రాయం ఆ పార్టీ సీనియర్ నేతల్లో నెలకొంది.
ఇక మంత్రివర్గ విస్తరణ సైతం కాంగ్రెస్ పార్టీ చాప కిందకు నీళ్లు తీసుకొచ్చింది. ఈ మంత్రివర్గ విస్తరణలో ఎలాగైనా పదవి దక్కుతుందని కోటమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, బాలు నాయక్ భావించారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం వీరిలో ఎవ్వరికీ అవకాశం ఇవ్వలేదు. సుదర్శన్ రెడ్డి అనుచరులు బహిరంగంగానే పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మంత్రివర్గ విస్తరణ రోజే రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేశారు. రాజగోపాల్ రెడ్డి అనుచరులు సైతం పార్టీ పదవులకు రాజీనామా చేసి నిరసన వ్యక్తం చేశారు. ఇక ప్రేమ్ సాగర్ రావు అయితే బహిరంగంగానే పార్టీని, ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నారు. ఈ నలుగురు ఐదుగురు నేతల్లో కొంతమందికి రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం ఉంది. వాళ్లలో కొంతమంది కేసీఆర్ ను సంప్రదిస్తున్నట్లు సమాచారం. ఎలాగూ వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందని భావిస్తున్న కొందరు నేతలు ఇప్పుడే వెళ్లి ఆ పార్టీలో చేరితే పదవులు వచ్చే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేల్ని రేవంత్ రెడ్డి సర్వేల పేరుతో బెదిరిస్తున్నట్లు, వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వమని అంతర్గతంగా చెప్పటాన్ని భరించలేకపోతున్నారు. ఎలాగూ వచ్చే ఎన్నికల్లో టికెట్ రాకపోతే అన్ని రోజులెందుకు కాంగ్రెస్తో ఉండాలనుకుంటున్న వీళ్లు ఇప్పుడే చేరితే లబ్ధి పొందవచ్చని భావిస్తున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయితే ఈ చేరికలు ఊపందుకునే అవకాశం ఉంది. ఇప్పటికే రైతు భరోసా పేరుతో పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేలకే పరిమితం చేశారని రైతులు భావిస్తున్నారు. కాబట్టి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదు అనుకుంటున్న ఆ పార్టీ నేతలు ఆ ఎన్నికలు పూర్తయ్యాక పార్టీ మారుద్దామన్న ఆలోచనలో ఉన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ లో ఉండి ఎన్నికలకు ముందు వచ్చిన కొంతమంది నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. వాళ్ళసలు ఈ పార్టీలోకి ఎందుకొచ్చామా అని మదనపడుతున్నారు. ఎలాంటి ప్రయోజనం లబ్ధి పొందకుండా ఎన్నో రోజులు వాళ్ళు కాంగ్రెస్ లో ఉండలేరు. మంత్రి పదవులు దక్కని ఎమ్మెల్యేలు, నామినేటెడ్ పదవులు పొందని కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతలతో టచ్ లో ఉన్నట్లు సమాచారం.